లోక రక్షకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వకాలములందు సర్వావస్థలయందు మీరు ఉన్న దేవుడు, అనుదేవుడై ఉన్నారు. ప్రభువా, మీరు కనికరాన్ని చూపెట్టండి నాయన. మా దేశం, మా దేశ ప్రజలపైన కృప చూపెట్టండి. మా దేశం ఎంతో బలహీనంగా తండ్రి, ప్రజలు ఎంతో ఇబ్బందికరంగా జీవిస్తున్నారయ్యా. మా దేశ ప్రజలపైన మీ కృప ఉంచి నడిపించండి. మా దేశ ప్రజల మీద మీ యొక్క దయ దాక్షిణ్యములు ఉంచండి. ప్రభా, కూడికలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది బిడ్డలు వచ్చారు. బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి నాయన. సండే స్కూల్ పిల్లల విషయంలోనూ, తర్వాత ప్రభా ఇదిగో వచ్చిన యూత్ సేవకుల విషయంలో కూడా కృప చూపెట్టండి. బిడ్డలు బలపరచబడి వెళ్ళాలి, ఆత్మలో స్థిరపరచబడి వెళ్ళాలి. మీరే కార్యము జరిగించండి. మా అవసరాలన్నీ తీర్చండి స్వామి. ఎంతో ఖర్చుతో కూడిన కార్యాలు మీరే సహాయం చేయాలి. దీని కొరకు సహాయం చేసిన బిడ్డలందరినీ బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మా ప్రియులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. మే మాసం 24వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము నుండి. సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టవలెనని తీర్మానము చేసుకున్నాడు. ఈ స్థలంలో ఘనత అని రాయబడి ఉంది. దేవుని పిల్లలు ఆలోచించాలి. సొలొమోను గారు దేవుని నామ ఘనత కొరకు అని అన్నాడు. మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుని నామ ఘనత కొరకు మనము పని చేసేవారుగా ఉండాలి. తరువాత రాజ్యం యొక్క ఘనత కొరకు అని అన్నాడు. నా ఘనత కొరకు అనలేదు. తాను పరిపాలించిన దినాలలో రాజుగారు ఈ నగరు కట్టాడు, రాజుగారు ఈ మందిరం కట్టాడని ఘనత కొరకు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలు వినాల్సింది దేవుని వాక్యము సెలవిస్తుంది. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలు మీకే అని.
ఘనత, సమస్త మహిమ ఘనత మీకే అనని ఈరోజున ప్రభు పిల్లలుగా ఆలోచించవలసిన విషయం. ప్రియులారా, వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యోబు 36:22లో ఆలోచించండి, దేవుడు శక్తిమంతుడు, ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడెవడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రభుల వారు ఆయన శక్తిమంతుడే, ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడు ఎవడు? ప్రభువు బోధించేవాడు. ప్రభు బోధించేవాడు. ప్రభు బోధలు చాలా అద్భుతములు, ఆశ్చర్యాలు. కావున దేవుడు బోధకుడైన ఆయనకు ఘనత కూడా ఉంది. ప్రియులరా, చాలామంది ఒకడు ధనాన్ని సంపాదించుకొని వాని ఎంట ఘనత విస్తరించినప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఘనత నుండి ఉండి బుద్ధిహీనులైన వారు నశించు మృగమును పోలి ఉన్నారు అని కీర్తన 49:20లో చెప్పాడు. ఘనతతో పాటు బుద్ధి అవసరం, ఘనతతో పాటు బోధ అవసరం. బుద్ధి అంటే దావీదు గారు చెప్పారు 119:43 వచనంలో, దేవా, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయండి అని చెప్పాడు. కాబట్టి ఘనత నుండి ఉండి బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు అంటనని. ప్రియులరా, దేవుని బిడ్డలు మనం ఎప్పుడు కూడాను దేవుని సన్నిధానంలో బుద్ధిహీనులుగా ఉండకూడదు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము బుద్ధి కలిగి ఉండాలి. ఘనత అనేది ప్రాముఖ్యమైనది కాదు. చూడండి, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడని. ఆ కృపగలి దేవుడు సూర్యుడును కేడెమునై ఉన్నాడు. ఆ దేవుని యొక్క కృప ఘనతయు ఆయన అనుగ్రహించేటటువంటి వాడు. అయితే యథార్థముగా మనం ప్రవర్తించాలి. కృప, ఘనత ఈ రెండు కూడాను మహిమ కలిగినటువంటి ఆ దేవుని పిల్లలుగా ఈ రోజున మనము ఆలోచించవలసిన విషయం, సర్వోన్నతుడైన దేవుని యొక్క కృప, మనందరి మీద నిలిచి ఉండేటట్లుగా యథార్థముగా ప్రవర్తించటానికి నేర్చుకోవాలి. దేవుని యొక్క సన్నిధానంలో ఉంటూ మనము ఆయన ఎదుట యథార్థంగా ప్రవర్తించకపోతే ప్రయోజనమేముంది చెప్పండి? బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయని, బల సౌందర్యములు కూడా ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నాయి అని అంటాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి, ఆ కృపగల దేవుడు మనల్ని కనికరించి, ఆ మహోన్నతుడైన దేవుని యొక్క సన్నిధానమందు మనము ఎదగటానికి ఆ ప్రభుల వారు అంటాడు. ఏమంటాడు తెలుసా? యథార్థంగా ప్రవర్తించు, నా దగ్గర ఘనత ఉంది, ప్రభావం ఉంది, ఆయన సన్నిధిలో ఇవి ఉన్నాయి, బలము సౌందర్యాలు కూడా ఆయన పరిశుద్ధ స్థలంలో ఉన్నాయి అని అంటాడు. ఈ మాట చాలా విశేషము. బలం ఉంది ఆయన సన్నిధానంలో, సౌందర్యం కూడా ఆయన సన్నిధానంలో ఉంది. దేవుని బిడ్డలు ఆలోచించవలసిన విషయం, బల సౌందర్యములు ఆయన దగ్గరున్నాయి. చాలామంది సౌందర్యం కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. అయితే బలము కానీ, సౌందర్యము కానీ, ఘనత కానీ, కృప కానీ ఇవన్నీ కూడా ఆయన సన్నిధిలో ఉన్నవే. ఆయనను ఆశ్రయిస్తే ఇవన్నీ కూడా దేవుడు మనకు దయచేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మహారాజు సొలొమోను దేవుని నామ ఘనత కొరకు ఓ చక్కటి మందిరాన్ని కట్టాలని, తరువాత తన పరిపాలనలో ఓ రాజ్యము కొరకు ఒక నగరును కట్టాలని, రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టాలని సొలొమోను గారు పరిపాలించిన దినములలో ఇంత గొప్ప భవనాన్ని కట్టాడు అని ప్రజలు తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన పని చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలు మీరు ఆలోచించాల్సింది, మనకు దేవుడు ఘనత, ప్రభావము, కృప, సౌందర్యము, బలము అన్నీ ఆయన సన్నిధానంలో ఉన్నాయి. యథార్థంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని జీవితకాలం మన ఘనతని ఆయన స్థిరపరుస్తూ వస్తాడు. దేవునికి స్తోత్రాలు. అందుకని భక్తుడు ఎన్నో సత్యాలు చెప్తాడు. చూడండి, 112వ కీర్తన 9వ వచనంలో వాక్యంలో రాయబడినటువంటి మాట ఈ రీతిగా ఉంది.
బైబిల్ చెప్తుంది, ఏమంటాడు తెలుసా? యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది. వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు కలవారు. దయాళులు అప్పిచ్చువారును భాగ్యవంతులను న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునూ కదలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు అని ఉంది. వారి మనస్సు స్థిరముగా ఉంటుంది. తన శత్రువు విషయమై తన కోరిక నెరవేరు వరకు వారు భయపడరు. వాడు దాతృత్వము కలిగి బీదలకిస్తాడు. వాడు వాని నీతి నిత్యము నిలుస్తుంది, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చించబడును అంటాడు. దాతృత్వం కలిగి బీదలకిచ్చు వాని నీతి నిత్యము నిలుస్తుంది, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడునని. కాబట్టి దేవుని మహాకృప మనము పేదలకి ఇచ్చేటటువంటి ఆ మంచి మనస్సు మనకు ఉండాలి. ఆ గొప్ప మనసు మనకుంటే ఆ కృపగల దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మన నీతి నిత్యము నిలుస్తుంది, మన కొమ్ము ఘనత నొందుతుంది. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క చేతిలో ప్రతి ఒక్కటి ఉంది. ఘనత ఉంది, అందం ఉంది, కృప ఉంది, బలం ఉంది. తర్వాత మనల్ని నిత్యము నిల్చున్నట్లు ఆ కృప కలిగిన దేవుడు మన ఘనతని, మన కొమ్ముని ఘనత నొందిన రీతిగా హెచ్చిస్తాడు. అంటే మనల్ని బలపరిచి, కొమ్మంటే బలము, మనల్ని బలపరిచి ఘనత నుండి హెచ్చింపబడు వారినిగా చేస్తాడు. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. 2వ అధ్యాయంలో మనము నేర్చుకున్నది ప్రియులారా, మొదటి వచనంలో ఉన్న విషయాలే. ఆమేన్. ఆమేన్.